బట్ దీంట్లో రవికిరణ్ గారు, దీంట్లో ప్రధానమైన పాయింట్ ఏంటంటే వక్ఫ్ బోర్డులకు ప్రస్తుతం ఉన్నటువంటి అధికారాలు ఏవైతున్నాయో ఆ అధికారాలకు, అపరిమిత అధికారాలకు చెక్ పెట్టేందుకే కేంద్ర ప్రభుత్వం ఇట్లాంటి చర్యలకు దారితీస్తోంది, ఈ బిల్లును తీసుకొస్తోంది అన్నది అటు కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నటువంటి అంశం.
బిల్లుని ఎన్నిసార్లు సవరించారు?
సో అధికారాలను కట్టడి చేయడానికి
ఇప్పుడు దానిలో కానీ అనేక అంశాలు ఎందుకు తీసుకొచ్చారు? వక్ఫ్ ఆస్తుల్ని సరైన పద్ధతిలో ఉపయోగించకుండా దీనిలో కరప్షన్ అయిపోయి ఓవైసీ లాంటి వ్యక్తులు ఏం చేస్తారు? వాళ్ళ బాధ ఏంటి? ఇందా నుంచి 2 సార్లు అన్నారు మీరు ఓవైసీ అని. ఇప్పుడు వాళ్ళ బాధ ఏంటి? వాళ్ళు వక్తుల ఆస్తుల్ని వాళ్ళు కాజేసి వాడేసుకుంటున్నారు. ఇప్పుడు ఒక ఆరోపణ ఏంటంటే, నాంపల్లి స్టేషన్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న దారుసల బిల్డింగ్ ఉంటుంది, వాళ్ళ పార్టీ ఏఐఎంఐ పార్టీ కార్యాలయం, అది మొత్తం వక్త్ ఆస్తి, దాని ఒక్క రూపాయి కూడా రెంట్ కూడా వాడుకుంటున్నారని వాళ్ళు. అలాగే కనీసం 3,000 కోట్ల రూపాయల ఆస్తులు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో వాడేసుకుంటున్నారు. అక్కడికే మ్యారియట్ హోటల్ కూడా వక్త్ ఆస్తి, దానికి సంవత్సరానికి కడుతున్నటువంటి రెంట్ ఒక ఆయన చెప్తున్నాడు మొన్న 12,000 అంట, సంవత్సరానికి 12,000 అంట రెంట్. ఇది ఉత్తర ఒక స్టేట్ వక్ఫ్ బోర్డు చైర్మన్ చెప్తారు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. సో ఇలా ఈ ముస్లింలు అనేక కులాలు ఉన్నాయి శ్రీకాంత్ గారు. ఇది ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. అగ్రవర్ణాలు కొంతమంది ఆ ఆస్తులు వాడుకొని పోగేసుకొని వాడుకుంటున్నారు. కానీ పేద ముస్లింకి ఎవరికి అందట్లేదు, ఆ బోర్డులో సభ్యులు కావట్లేదు, దానిలో పారదర్శక లేదు, అవినీతి అయిపోయింది. మనం చెప్పడం కాదు, సచార్ కమిటీ నివేదిక నవంబర్ 2006లో కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ఏర్పాటు చేసి మార్చి 2005లో ఏర్పాటు చేస్తే నవంబర్ 2006లో ఇచ్చిన నివేదికలో చాలా స్పష్టంగా జస్టిస్ రాజేంద్ర సచార్ గారు చెప్పారు. దీంట్లో ఏ రకంగా ముతావలి అంటే ఆ ప్రాపర్టీని మేనేజ్ చేసేవాడిని ముతావలి అంటారు. ఆ ముతావలిని వీళ్ళందరూ కలిసి ఏ రకంగా వాడేసుకుంటున్నారని పూర్తి ట్యాబ్లెట్ పట్టికలో ఇచ్చి ఎన్ని సెట్ చేయాలి, వక్ఫ్ సవరణ బిల్లు తీసుకురావాలని చెప్పి సచార్ కమిటీ ఇచ్చిన నివేదిక. దాన్ని పక్కన పెట్టేసి కాంగ్రెస్ ప్రభుత్వం 2013లో ఏం చేసింది?
అవును అవును
ఎన్ని సెట్ చేయకుండా వారికి ఒక డెకోనియన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాంత్ గారు, మీకు నాకు ఒక పొలం గారి తగాదా వస్తుంది అనుకోండి, మనం ఏం చేస్తాం? సివిల్ కోర్టుకి వెళ్తాం. కోర్టుకి వెళ్ళి మన కేసు వేసి మీ వాదన మీరు చెప్తారు, మా వాదన మా చెప్తారు, డాక్యుమెంట్లు చూపిస్తాం.
అవును
అక్కడ మనకి వీగిపోయింది అనుకోండి, తర్వాత మళ్ళీ హైకోర్టుకి వెళ్తాం, సుప్రీం కోర్టుకి. ఇది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు.
అవును అవును
కానీ ఇక్కడ అలా కాదు. ఇదిగో సెక్షన్ 40లో వీళ్ళు చేసిన 2013లో చేసిన సవరణ ఏంటో తెలుసా? వక్ఫ్ బోర్డు ఏది దేని మీద చెయ్యేస్తే నాదంటే నాదే, వాళ్ళదే.
అవును
దాంట్లో డాక్యుమెంట్ మీ ఇల్లు ఉందనుకోండి, మీ ఇల్లు వక్ఫ్ ఫలానా 60 ఏళ్ళ క్రితం ఎవరో చెప్పారు నాది అని అనుకోండి, ఇంకంటే మీ చేత ఏం లేదు. You have to go to again Waqf board tribunal దగ్గరికి వెళ్ళాలి. ట్రిబ్యునల్ లో ఎవరో మెయింటైన్ చేస్తారు, వాళ్ళే మెయింటైన్ చేస్తారు.
అవును
ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు final. You can go to high court, supreme court. ఇది చెప్పారు ఇక్కడ.
అవును
మీరు అప్పీల్ చేసే హక్కు లేదు. ఎవరి రాజ్యాంగ విరుద్ధం అండి? అప్పీల్ చేసే హక్కు ఎవరికి లేదా? ఆ రకంగా ప్రతి డాక్యుమెంట్ లేకుండా ప్రతిదీ వాళ్ళదే అంటే దాన్ని ఏ రకంగా మనం ఈ దౌర్జన్యం గూండాయిజం కాదా? దీన్ని ఏ రకంగా సమర్థిస్తారు?
1500 ఏళ్ల క్రితంలో తమిళనాడులో ఉన్నటువంటి తిరుచానూరు గ్రామంలో శివాలయం ఉంది 1500 క్రితం.
రైట్, అవును.
అప్పుడు ఇస్లాం పుట్టలేదు అప్పటికి. అది కూడా వక్ఫ్ భూమి అంట. తాజ్మహల్ వక్ఫ్ భూమి అంట. కోర్టులో జడ్జి గారు అడిగారు, తాజ్మహల్ వక్ఫ్ భూమి ఎవరు చెప్పారు నీకు, చూపే వీడియో ఉంది యూట్యూబ్ లో చూడండి ఎవరన్నా. ఎవరు చెప్పారు నీకు డాక్యుమెంట్ ఇవ్వు, షాజహాన్ రాసిన పత్రం ఉంటే తీసుకురా అంటే, పత్రం అక్కర్లేదండి మాకు వాళ్ళు చెప్పారండి అది మాదేనండి అని. అంటే రేపు నుంచి మా కోర్టు కూడా మీదే అంటే అన్ని వదిలేసి వెళ్ళిపోవాలా అని చెప్పన్నారు. ఈరోజు పార్లమెంట్ అదంట, కలకత్తాలో ఈడెన్ గార్డెన్ క్రికెట్ ఆడుకుంటాం అది వాళ్ళది అంటారు.
బట్
అన్ని వాళ్ళే. గురుద్వారా కేరళలో చర్చిలు, గోవా, కొచ్చిన్లో మునంబం గ్రామంలో 600 ఏళ్ళ నుంచి ఉంటున్నారు, 404 ఎకరాలు అదంతా వాళ్ళదే. క్రిస్టియన్ చర్చిలన్నీ ఖాళీ చేయమన్నారు. దేశవ్యాప్తంగా అల్ల కల్లోలం అయిపోయింది. ఈ పరిస్థితిని చక్కదిద్ది దాని యొక్క శానిటీ తీసుకొచ్చి ఇటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి సెక్షన్ తొలగించి ఒక పద్ధతిలో ఏ రకంగా దాన్ని అభివృద్ధి చేసి ఆ యొక్క సంక్షేమ ఫల పేద బడుగు బలహీన ముస్లిం మహిళలు, ముస్లిం యువతకి.
బట్ బట్ బట్